PremaTharangalu Dharavahika పదమూడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. తన కూతురు సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికా బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ని వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది భామ. మానస పేరెంట్స్తో మాట్లాడి మురళీధర్తో మానసకు విడాకుల ఏర్పాట్లు చేస్తుంది. తనకు ప్రెగ్నెన్సీ వచ్చినట్లు అనుమానిస్తుంది భామ. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. భామను కలవడానికి వచ్చిన మురళీధర్ను అరెస్టు చేయిస్తాడు రాంబాబు. యాత్రలకు వెళ్ళిన ముకుందరావు దంపతులకు రాంబాబు పోలికలతో ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతనితో ఉన్న యువకుడు డాక్టర్ శ్యాంబాబు అని తెలియడంతో భామకు సంబంధం మాట్లాడాలనుకుంటారు. అందుకోసం బాలగోవిందయ్యను పంపిస్తారు. శ్యాంబాబు అసిస్టెంట్ బాబు ద్వారా అతని వివరాలు తెలుసుకుంటాడు బాలగోవిందయ్య. ఆశ్రమంలో తల్లి ద్వారా శ్యాంబాబు, రాంబాబు, బాబు అన్నదమ్ములని తెలుస్తుంది. ఇక ప్రేమ తరంగాలు ధారావాహిక పదమూడవ భాగం వినండి. మానవతావాది శ్యాంబాబు సాటి మనిషి ఎవరైనా సరే ఎంతగానో గౌరవిస్తాడు, అభిమానిస్తాడు. వృత్తిరీత్యా డాక్టర్ అయినందున అతని మనసు ఎప్పుడూ ఎంతో శాంతంగా, ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటాడు. శ్రీకాళహస్తిలో జరిగిన విషయాన్ని పెంపుడు తల్లి జానకమ్మకు శ్యాంబాబు చెప్పలేదు. కారణం, తనకు జన్మనిచ్చిన తల్లిని ఇరవై సంవత్సరాల తర్వాత కలిశానని, అంతేకాకుండా తన ఇరువురు తమ్ములు ఎవరన్న విషయం చెబితే డెబ్భై ఏళ్ల ప్రాయంలో ఉన్న ఆ తల్లి మనస్సును ఈ యథార్థ విషయాలు ఏ రీతిగా బాధిస్తాయో అనే భయం. తన్ను ఇంత చేసిన ఆ తల్లి తన శేష జీవితంలో అన్ని విధాలా ఆనందంగా ఉండాలన్నదే అతని ఆకాంక్ష. బాబును తన సొంత తల్లిని పెంపుడు తల్లి ఇంటికి దూరంగా వేరే ఇంట ఉండేలా చేశాడు. రోజూ రాత్రి తను జానకమ్మ ఉండే ఇంటికి డ్యూటీ ముగించుకుని బయలుదేరి తల్లి శారదను చూసి పలకరించి ఆమెతో కొంతసేపు గడిపి ఆ ఇంటికి చేరేవాడు. బాబు తల్లిని ప్రాణంతో సమానంగా చూసుకునేవాడు.
రాంబాబు అంతవరకు అతనికి జీవితం పట్ల ఉన్న నిరాశ నిస్పృహల స్థానంలో తను ఏకాకిని కానని, తల్లి అన్న తమ్ముడు ఉన్నారని తెలిసిన క్షణం నుంచి ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎంతగానో పెరిగాయి. ఆశ్రమంలో తాను శ్యాంబాబుతో గడిపిన కొన్ని గంటల్లో అతనితో ఉన్న శాంతం, సహనం, అభిమానం ఈ లక్షణాలు రాంబాబుకు ఎంతగానో నచ్చాయి. అలాంటి ఉత్తమమైన వ్యక్తి తనకు అన్నయ్య అయినందుకు ఎంతగానో సంతోషించాడు. బాబులోని అమాయకత్వం, కల్లాకపటం లేని అతని మనస్సు, కలుపుగోలుతనంతో అతను మాట్లాడే మాటలు గొప్పగా నచ్చాయి. నా తమ్ముడు అమాయకుడు అనుకుని నవ్వుకున్నాడు. ముగ్గురు అన్నదమ్ములు తరచుగా ఫోన్లో మాట్లాడుకునేవారు. అన్నకు తమ్ముడికి రాంబాబు అమ్మను జాగ్రత్తగా చూసుకోండని కోరేవాడు. నెల రోజుల్లో రెండు పర్యాయాలు విశాఖకు వెళ్ళి అమ్మను, అన్న, తమ్ముడిని చూసి వచ్చాడు. ఐదు వారాలుగా రాంబాబు ముఖంలో మాట తీరులో కలిగిన మార్పును గమనించిన భామ, లాయర్ గారు ఈ మధ్యకాలంలో చాలా హుషారుగా కనపడుతున్నారు, కారణమేమిటో వ్యంగ్యంగా నవ్వుతూ అడిగింది భామ. నన్ను రెచ్చగొట్టడంలో నీకు ఎంతో ఆనందమన్న విషయం నాకు బాగా తెలుసు. యథార్థం చెప్పాలంటే నీ గెస్ నిజమే. ఏమిటా నిజం చెప్పాలా? జవాబు చెప్పకుండా ప్రశ్నించడం తప్పు కదూ, బెదిరించినట్లు చెప్పింది భామ. నీవు నా మీద ప్రయోగించేదాన్ని నేను నీ మీద ప్రయోగించా అంతే, నవ్వాడు రాంబాబు. నవ్వును ఆపి అసలు విషయం ఏమిటో చెప్పండి అంది. నీకు లేదు అనుకున్నది ఉన్నది అని తెలిస్తే నీవు ఎలా ఫీలవుతావు? ఇది నా ప్రశ్నకు జవాబా? అవును. నాకేం అర్థం కాలేదు. కొన్ని విషయాలు అర్థం కాకుండా ఉంటేనే మంచిది, చిరునవ్వుతో చెప్పాడు. నేను మిమ్మల్ని తత్వాలను బోధించమని అడగలేదు, చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ అంది భామ. సత్య, నీవు నవ్వుతూ మాట్లాడితే ఎంతో బాగుంటావు. నేను మిమ్మల్ని కాళిదాసులా మారి నన్ను వర్ణించండని చెప్పలేదే, అసహనంగా అంది భామ. పూర్తి పేరు అర్థం నీ ముఖంలో ఇప్పుడు స్పష్టంగా కనపడుతూ ఉంది, గలగలా నవ్వాడు రాంబాబు. నన్ను ఏడిపించాలని నిర్ణయించుకున్నావా? చీపో, రుసరుసలాడుతూ తన గదికి వెళ్ళిపోయింది భామ. ముకుందవర్మ, బాలగోవిందయ్య కోర్టు నుంచి వచ్చారు. స్కూలు భవన నిర్మాణం ప్రారంభమైన కారణంగా రాంబాబు వారితో కోర్టుకు వెళ్లలేదు. భామతో కలిసి నిర్మాణ కార్యక్రమాలను గమనిస్తూ ఉండిపోయాడు ముకుందవర్మ ఆదేశం ప్రకారం. ముకుందవర్మ ఆఫీస్ గదిలోకి ప్రవేశించాడు. రాంబాబు, బాలగోవిందయ్య వారి ఎదుట కుర్చీలో కూర్చున్నారు. పనిమనిషి మళ్ళీ ట్రేలో మూడు కప్పులతో ఆ గదిలోకి ప్రవేశించింది. ముగ్గురికి అందించింది. ఆమె వెనకాలే నీలవేణి వచ్చింది. సోఫాలో కూర్చుంది. ఏమిటి సార్ కోర్టు విశేషాలు? చిరునవ్వుతూ అడిగింది నీలవేణి. టీ తాగి చెప్పనా, తాగుతూ చెప్పనా? చిలిపిగా భార్య ముఖంలోకి చూస్తూ చెప్పాడు ముకుందవర్మ. ఇది కోర్టు కాదు, నా ఇల్లు. త్వరగా టీ తాగి కప్పును మళ్ళీకిచ్చి చెప్పండి.
నవ్వాడు ముకుందవర్మ. బాలగోవిందయ్య, మీ ఆవిడ కూడా same to same sir. Balagovindaiah గారు రూ దీర్ఘాన్ని లాగింది నీలవేణి. అమ్మా అమ్మా, నేను అన్నది తమని గురించి కాదు. సేమ్ అంటే ఏమిటి రాంబాబు? సార్, నేను చాలా చిన్నవాణ్ణి. ఈ ద్వంద్వార్థ ఆంగ్ల పదాల అర్థాన్ని నేను తెలిగించలేను సార్. ముకుందవర్మ రాంబాబు ముఖాన్ని చూస్తూ గలగలా నవ్వాడు. బాలగోవిందయ్య, నీలవేణి వంత కలిపారు. రాంబాబు బిత్తరపోయి వారి ముగ్గురిని మార్చి మార్చి చూశాడు. చూడు నీలు, జడ్జిగారికి ట్రాన్స్ఫర్ అయింది. పైగా రెండు వారాలు సెలవులు. ఈరోజు కోర్టులో ఏ కేసు విచారణ జరగలేదు. మా గురువు పురుషోత్తమరావు గారు ఫోన్ చేశారు. రాంబాబు సమయస్ఫూర్తిగా వర్తించి ఇక్కడికి వచ్చిన మురళీధర్ను గుర్తించి ఎస్పీ ప్రతాప్కు ఫోన్ చేసి వాణ్ణి అరెస్ట్ చేయించి జైల్లో తోయించిన కారణంగా, తర్వాత నేను వాడి బెయిల్ గ్రాంట్ కాకుండా చేయించిన మూలంగా మానస ఇచ్చిన వాంగ్మూలాన్ని అనుసరించి పై వారం మానసకు విడాకుల ఆమోదం లభిస్తుందని చెప్పారు. ఇది మనకందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. అమ్మాయితో చెప్పు, ఆనందిస్తుంది నవ్వుతూ చెప్పాడు ముకుందవర్మ. అవును, మన అమ్మాయి నిశ్చితార్థాన్ని గురించి మా అన్నయ్యకు ఫోన్లో మీరు చెప్పారుగా. నిశ్చితార్థం జరిగిన మరుదినమే చెప్పాను నీలు. అయితే వాడు మనతో ఇంతవరకు మాట్లాడలేదే. ముకుందవర్మ సెల్ మోగింది. ఫోన్ చేసింది నీలవేణి అన్నయ్య సైంటిస్ట్ పరమశివం. ఒరేయ్, నీకు నూరేళ్లురా బావా నవ్వాడు పరమశివం. నేను మీ అక్క నీ గురించే మాట్లాడుకుంటున్నాం. ఇంతలో నీవు ఫోన్ చేసావు. చెప్పు, విషయం ఏమిటి? మన పల్లవి వివాహం నిశ్చితార్థం వివాహం మూడు రోజుల వ్యవధిలో. ఈరోజు తారీఖు ఎనిమిది, ఇరవై ఒకటిన నిశ్చితార్థం, ఇరవై నాలుగున వివాహం. నీవు చెల్లి భామ కనీసం వారం రోజుల ముందుగా రావాలి. అబ్బాయి పేరు విక్రమ్, వాళ్ళది అనకాపల్లి. ఇద్దరు అన్నదమ్ములు. విక్రమ్ పెద్దవాడు, చిన్నవాడు శ్యామ్. కుటుంబమంతా అమెరికాలోనే ఉన్నారు. నాకు మీ చెల్లికి అమ్మాయికి వారంతా బాగా నచ్చారు. అబ్బాయి పైలట్. ఏకధాటిగా చెప్పుకొచ్చిన పరమశివం ఆపాడు. బావా, చాలా సంతోషం. ఇదిగో మీ చెల్లికి ఇస్తున్నా, మాట్లాడు. ఫోన్ నీలవేణికి అందించాడు ముకుందవర్మ. ఏరా అన్నయ్య, నా కూతురు నిశ్చితార్థం జరిగిందని ఫోన్ చేస్తే నీ నుండి జవాబే లేదు. నీలు, నీ కోడలి వివాహ విషయంలో చాలా బిజీగా ఉన్నందున ఫోన్ చేయలేకపోయాను, తప్పుగా అనుకోకు. బావ చెప్పాడు నీకు అన్ని విధాలా నచ్చిన సంబంధమని. నాకు చాలా సంతోషం కలిగింది. అందుకేనా ఫోన్ చేయలేదు? నీలు, కారణాన్ని చెప్పానుగా. సరే, ఇంకేమిటి విశేషాలు? పది రోజుల ముందుగా నీవు మీ వారు భామ రండి. ఎన్నో విశేషాలు నీకు నేను చూపిస్తాను.
ఫోన్ నందినికి ఇవ్వు. నేను ఆఫీసు నుంచి ఫోన్ చేస్తున్నా నీలు. అలాగా? అవును. సరే పెట్టేయినా? ఆగు ఆగు ఒక మాట. ఏమిటి నీలు? కొడుక్కి సంబంధం ఏదైనా చూసావా లేదా? వాడు మరో సంవత్సరం తర్వాత కానీ చేసుకోనంటున్నాడు. వాడు అలాగే అంటూ ఉంటాడు, డాక్టర్ కదా. నీకు ఈ సామెత తెలుసుగా, బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికిరావు అన్నారు పెద్దలు. నీలు, ఎదిగిన వారికి ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం. వారి ధోరణిలో మార్పు రాకపోతే మనం ఏం చేయగలం నీలు? జిజ్ఞాసగా చెప్పాడు పరమశివం. సరేరా అన్నయ్య, బాధపడకు. కాలం కలిసి వస్తే అన్నీ సవ్యంగానే జరుగుతాయి. వదినను అడిగినట్లు చెప్పు, సరేనా? అలాగే నీలు. పరమశివం ఫోన్ కట్ చేశాడు. ముకుందవర్మ నీలవేణి చేసిన సంభాషణను జాగ్రత్తగా విన్నాడు. గిల్లడం జోకొట్టడం అతివలకు వెనతో నేర్పిన విద్య అనుకున్నాడు. భామ అక్కడికి వచ్చింది. అందర్నీ పరీక్షగా చూసింది. పల్లవికి వివాహ నిర్ణయం జరిగిందట. మనం అమెరికా వెళ్తున్నాం, కూతుర్ని చూసి చెప్పింది నీలవేణి. మీరు వెళ్ళరండి, నేను రాను, నిర్లక్ష్యంగా చెప్పింది భామ. ఏమండి, విన్నారా దాని మాటలు? నాకు రెండు చెవులున్నాయిగా కండిషన్లో విన్నాను. స్కూల్ పనులు జరుగుతున్నాయి. తను ఇక్కడ ఉండడం ఎంతో ముఖ్యం. మన ఇరువురం వెళ్ళి మన ధర్మాన్ని మనం నిర్వర్తించి తిరిగి వద్దాం, సరేనా? ఆ సరే. నిట్టూర్చి నీలవేణి లేచి బయటకు వెళ్ళిపోయింది. భామ కృతజ్ఞతాపూర్వకంగా తండ్రి కళ్ళల్లోకి చూసింది. నవ్వుతూ వెళ్ళు అన్నట్లు కళ్లతో సైగ చేశాడు ముకుందవర్మ. మానస తనకు విడాకుల ఆమోదపత్రాలు చేతికి అందాయని ముకుందవర్మకు భామకు ఫోన్ చేసి సంతోషంగా చెప్పింది. ముకుందవర్మ తను నీలవేణి పల్లవి వివాహానికి అమెరికా వెళ్తున్నట్లు చెప్పి వీలుంటే వచ్చి భామకు తోడుగా ఉండవలసిందిగా కోరాడు. తన తల్లి ఆరోగ్యం మెరుగుపడినందున తప్పకుండా వస్తానని చెప్పింది మానస. ముకుందవర్మ నీలవేణిలను రాంబాబు చెన్నైకి వచ్చి విమానం ఎక్కించాడు. వారు వెళ్ళిన నాలుగు రోజులకు మానస తన చెల్లి మాధురితో ఆ గ్రామానికి వచ్చింది. వారిని చూసి భామ పరమానంద భరితురాలైంది. భామ తమ్ముడు ఆనందవర్మ, మానస చెల్లెలు మాధురి కొన్ని గంటల్లోనే మంచి స్నేహితులుగా మారిపోయారు. వీరందరినీ కంటికి రెప్పలా చూసుకునేవాడు రాంబాబు. భామ, మానస, రాంబాబు జరుగుతున్న స్కూల్ పనులు వీక్షించారు. మరో మూడు నెలల్లో పనులన్నీ పూర్తవుతాయని ఇంజనీర్ హరి, కాంట్రాక్టర్ వారికి తెలియజేశారు. సత్య, నీ కల త్వరలో ఫలించబోతూ ఉంది. నీవు గొప్ప అదృష్టవంతురాలివి. నీవు తలుచుకుంటే దేనైనా సాధిస్తావు. నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంతో చెప్పింది మానస.
అవునవును మానసగారు, మీరు చెప్పింది యథార్థం. భామ ముఖంలోకి క్రీగంట చూస్తూ చిరునవ్వుతో చెప్పాడు రాంబాబు. అక్కా, ఏం సత్య, ఈ మధ్య ఈ పిల్ల లాయర్ గారు మహా జోగ్గా మాట్లాడుతున్నారు, గమనించావా? పాపం సత్య, రాంబాబు గారు అన్నమాటల్లో తప్పేముంది? ఉంది మానసగారు, కొందరికి అబద్ధం రుచించినంతగా నిజం రుచించదు కదూ. ఆ మాట నిజమే రాంబాబు గారు. Thank you madam, మీరు యథార్థాన్ని గ్రహించినందుకు నాకు చాలా సంతోషం. అక్క, ఏమిటి సత్య, నీవు రాంబాబుకు సపోర్ట్ చేస్తున్నావు, ఇది అన్యాయం, బొంగమూతి పెట్టి చెప్పింది భామ. భామగారు, ఈ పిల్ల లాయర్ గాడి సతాయింపు ఇంకా ఎన్నాళ్ళండి? మరో ఐదు వారాలు, ఆ తర్వాత మీకు వివాహం. నాకు ఈ ఊరికి దూరంగా మీరు మీ అత్తగారి ఇంటికి విశాఖపట్నం వెళ్ళిపోతారు. ఈలోగా నేనేదన్నా మీ విషయంలో మీకు బాధ కలిగేలా మాట్లాడితే నన్ను నిలదీసి మీ అభిప్రాయాన్ని నాకు చెప్పండి. నా తప్పును నేను సవరించుకుంటాను. ఎదుటివారికి ఆనందం కలిగించాలని ఆలోచిస్తాను కానీ కష్టం కలిగించాలని నేనేది మాట్లాడను. అలాంటి పనులను చేయను. నా మాటలు మీకు కష్టాన్ని కలిగించి ఉంటే నన్ను క్షమించండి. క్షణంసేపు బామ్మ ముఖంలోకి చూసి వారిరువురికి దూరంగా వెళ్ళిపోయాడు రాంబాబు. సత్య, నీ మాటలు రాంబాబు గారిని నొప్పించాయి. అతని ముఖాన్ని గమనించావా? భామ ఆలోచించసాగింది. అది ఆషాఢమాసం. సమయం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతం. సూర్యుడు పశ్చిమ దిశలో అస్తమించబోయే తరుణం. ఆకాశం మేఘావృతమైంది. కారు చీకట్లు కమ్ముకున్నాయి. వర్షం ప్రారంభమైంది. చలిగాలి ఘోరున వీచసాగింది. భామ మానస ఫ్లాట్లో ఉన్న లేబర్ షెడ్లో దూరారు. వర్షంలో తడుస్తూనే రాంబాబు కారును చేరి స్టార్ట్ చేసి వారిరువురు ఉన్న లేబర్ షెడ్ పక్కన ఆపి దిగి కారు వెనక సీట్లో ఉన్న గొడుగును చేతికి తీసుకుని వారిని సమీపించి, మానసగారు, గాలివాన తీవ్ర రూపం దాల్చేలా ఉన్నాయి. ఇదిగో గొడుగు, మీరు వెళ్ళి కారులో కూర్చోండి, ఇంటికి వెళ్ళిపోదాం. తన చేతిలోని గొడుగును మానసకు అందించాడు. తనను పిలవకుండా మానసను పిలిచినందుకు భామ రాంబాబును గుర్రున చూసింది. మానస భామ గొడుగు కిందికి దూరి మెల్లగా కారును సమీపించి డోర్ తెరిచి వెనక సీట్లో కూర్చున్నారు. రాంబాబు వానలో తడుస్తూనే కారును సమీపించి డ్రైవర్ స్థానంలో కూర్చుని కారును స్టార్ట్ చేశాడు. కారు పది నిమిషాల్లో భామ భవంతి పోర్టికోలో ఆగింది. ఇరువురూ కారు దిగి హాల్లోకి వెళ్ళిపోయారు. పూర్తిగా తడిసిపోయిన రాంబాబు వరండాలో నిలబడి షర్టును విప్పి నీటిని పిండి ముఖాన్ని చేతుల్ని తుడుచుకుని షర్టును మరోసారి పిండి తగిలించుకున్నాడు.
భామ టవల్ తీసుకుని వరండాలోనికి వచ్చింది. టవల్ అన్నీ పోయింది. వద్దండి, పూర్తిగా తడిసిపోయాను. ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుని వస్తాను. ప్రస్తుతం నా డ్యూటీ మీకు కాపలాయే కదా. విరక్తిగా నవ్వి కురిసే వానలో తడుస్తూ తన నిలయం వైపుకు వెళ్ళిపోయాడు రాంబాబు. మానస కూడా వరండాలకు వచ్చింది. ఆ ఇరువురు ఎలాంటి తొట్టుపాటు లేకుండా వర్షంలో ముందుకు వెళ్తున్న రాంబాబును కొన్ని క్షణాలు పరీక్షగా చూశారు. మొండి మనిషి స్వాగతంలో అనుకుంది భామ మెల్లగా. సత్య, ఏమన్నావు? మొండి మనిషి అన్నాను బిగరగా చెప్పింది. ఆ క్షణంలో మానస భామ ముఖంలో కొంత విచారాన్ని చూడగలిగింది. రా అక్క, లోనికి పోదాం అంది భామ. పద. ఇరువురు భామ గదికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని హాల్లోకి వచ్చి మల్లీని పిలిచి టీ ఆర్డర్ చేశారు. భామ తమ్ముడు ఆనందవర్మ, మానస చెల్లి మాధురి వీరి మాటను విని వర్మ గది నుండి కిందికి వచ్చారు. మళ్ళీ రెండు టీ అరిచాడు ఆనందవర్మ. పది నిమిషాల్లో మళ్ళీ నాలుగు టీ కప్పులతో హాల్లోకి వచ్చింది. అదే సమయానికి రాంబాబు డ్రెస్ మార్చుకుని రెయిన్ కోట్ తగిలించుకొని వరండాలో ప్రవేశించాడు. మళ్ళీ మరో టీ తీసుకురా రాంబాబును చూసిన భామ చెప్పింది. మళ్ళీ నాకు టీ వద్దు రెయిన్ కోట్ను ఊడదీస్తూ చెప్పాడు రాంబాబు. రాంబాబు ముఖంలోకి తీక్షణంగా చూసింది భామ. మీకు కోపం నా మీదనా టీ మీదనా? నాకు ఎవరి మీద కోపం లేదు, నేను తాగి వచ్చాను చెప్పి రాంబాబు ఆఫీసు గదివైపుకు నడుస్తూ, ఏదైనా అవసరం ఉంటే పిలవండి వస్తాను. గదిలోకి వెళ్ళిపోయాడు రాంబాబు. అక్క చూశావా ఎంత పొగురో, తాగి వచ్చాడు కాబట్టి వద్దన్నాడు, నీవెందుకు అంతగా ఫీల్ అయిపోతున్నావు? ఆనంద్ వర్మ మాధురీలు టీ కప్పుల్ని టీపాపై ఉంచి సోఫా నుంచి లేచారు. అక్క, రాంబాబు ఎప్పుడూ అబద్ధం చెప్పడు. అక్క ముఖంలోకి చూసి చెప్పి, మాధురి అక్క రా, మనం నా గదికి వెళ్ళి క్యారమ్స్ ఆడుకుందాం అన్నాడు ఆనందవర్మ. ఆ ఇరువురు ఆనందవర్మ గదికి వెళ్ళిపోయారు. సత్య, నిన్ను ఒక విషయం అడగనా? మెల్లగా అడిగింది మానస. అడుగక్క. నీవు రాంబాబుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లు నాకు అనిపిస్తూ ఉంది. చిరునవ్వుతో భామ ముఖంలోకి చూసింది మానస. భామ గలగలా నవ్వింది. ప్రిఫరెన్సా? అది ప్రిఫరెన్స్ కాదు my dear sister. జాలి, దయ, అభిమానం కారణం. అతను ఒక అనాథ. అతని పట్ల నాకు ఉన్నది కేవలం సానుభూతి అంతే. పది గంటలకు వచ్చాను. టిఫిన్ తినిపించి సైట్కు తీసుకుని వెళ్ళావు. మధ్యాహ్నం భోజనాన్ని అక్కడికే తెప్పించావు. వనభోజనం చేశాం. పద నీ గదికి, నీ వుడ్బీ ఫోటోను చూపించి వారి వివరాలు చెబుతూగాని నవ్వుతూ చెప్పింది మానస. సరే పద. ఇరువురు మానస గదిలోకి ప్రవేశించారు. టేబుల్ డ్రాయర్ తెరిచి శ్యాంబాబు ఫోటో ఉన్న కవర్ని చేతికి తీసుకుంది. సోఫాలో కూర్చుని ఉన్న మానస పక్కన కూర్చుంది. ముందు వివరాలు చెబుతాను, ఆ తర్వాత ఫోటోని చూపిస్తాను నవ్వుతూ చెప్పింది భామ. సరే.
వారు ఉండేది విశాఖపట్నం. వృత్తి డాక్టర్. ఒక్కడే కొడుకు. నాన్నగారు స్వర్గస్థులయ్యారు. డెబ్భై సంవత్సరాల తల్లి ఉంది. మా అమ్మా నాన్నలు వారిని గోదావరి పుష్కర స్నాన సమయంలో గోదావరిలో చూశారు. అమ్మకు వారు బాగా నచ్చారు. వివరాలు సేకరించడానికి మా బాలగోవిందయ్య అంకుల్ని విశాఖ పంపారు. కుల గోత్రాలు సరిపోయాయి. వారికి వారి తల్లికి నేను బాగా నచ్చానట. పెళ్లిచూపుల తంతు లేకుండా సరాసరి వచ్చి నిశ్చితార్థాన్ని జరుపుకొని వెళ్ళిపోయారు. భామ సెల్ మోగింది. ఫోన్ చేసింది నీలవేణి. ఫోటో కవర్ను చేతపట్టుకుని అటు ఇటు పచార్లు చేస్తూ ఆ తల్లి అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్పింది భామ. చివరగా, భామ, రాంబాబును మన ఇంట్లోనే పడుకోమని చెప్పు. ఈ నిర్ణయం నాది మాత్రమే కాదు, మీ నాన్నగారిది కూడా. అలాగే అమ్మా. సెల్ను కట్ చేసి, అక్క ఇదిగో ఫోటో, బాగా చూడు. నేను కిందికి వెళ్ళి రాంబాబుతో మాట్లాడొస్తాను. కవర్ను మానస చేతికి అందించి భామ వేగంగా మెట్లు దిగింది. మానస కవర్లో ఉన్న ఫోటోను బయటకు తీసింది. ఫోటోను చూసింది. ఆశ్చర్యపోయింది. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుంది. ఆ తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి ఫోటోను మరోసారి చూసింది. ఆ ఫోటోలో ఉన్నది శ్యాంబాబు, తాను ఎంతగానో ప్రేమించిన డాక్టర్ శ్యాంబాబు. ఇంకా ఉంది PremaTharangalu ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.